ఏఈ గారిని వెంటనే, లైన్ మ్యాన్ వెంటనే, ఏఈ గారిని వెంటనే. అది చాకలోనిపల్లె గ్రామం. నా పేరు యాదగిరి. గత రెండేళ్ల సుంది ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ఎప్పుడు చూసినా ఈ ఎండాకాలం వచ్చే వరకు, వాన వరకు ప్రతి వారానికి ఒకసారి సతాయిస్తూ ఉన్నది. ఇప్పటికీ ఎటు అయితే నీళ్లు కానీ ఎటు ఒక మడి కూడా తీయడం లేదు. మేము ఏఈ గారికి ఫోన్ చేసినా, లైన్ మ్యాన్కి ఫోన్ చేసినా సరైన సమయంలో స్పందించడం లేదు. సబ్స్టేషన్కి ఫోన్ చేసినా వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. మొన్న ఆల్రెడీ ఈ వరకు ఒక రెండు సార్లు ట్రాన్స్ఫారం కొరకు ధర్నాలు చేయడం జరిగింది. సబ్స్టేషన్ ముట్టడించడం జరిగింది. రెండు గత రెండు నెలల సంది గద్దె కట్టి వేడి చేస్తా ఉన్నాం. బాయికి ఈ రెండు వేలు వేసుకొని గద్దె మా సొంత డబ్బులతో నిర్మించడం జరిగింది. కాంట్రాక్ట్ ప్రైవేట్ కాంట్రాక్ట్కి ఇచ్చి ఇప్పటికి మమ్మల్ని మూడు తిప్పల మన్ను బుక్కిస్తుర్రు. వాళ్ళతో చేత కాదు అంటే మేమన్నా చేసుకొని ముందర పడదాం కదా. ఇప్పటికి సరే, ఇప్పటికి ఆల్రెడీ మోహరం అన్నాడు, అద్దం ముందర పండగ అన్నాడు, ఇప్పటికి కూడా జాడ పత్తలేడు. ఇప్పటికి వేసిన గత మూడు నెలల ఉంది, నాలుగు సారా రిపేర్ వచ్చిన ట్రాన్స్ఫారం. ఇప్పుడు ఒక ఒక్కలకు ఎకరం రెండు ఎకరాలు ఉన్నటువంటి పొలం ఒక గంట లోపు ఆరిపోతుంది. మళ్ళీ వచ్చే వరకు వంతుల ప్రకారం చేసుకుంటారు. అలా ఇలా కానీ నీళ్లు దిగడం లేదు. ఇప్పటికి ఆల్రెడీ నిర్రవారుతున్నాయి మక్కలు కానీ చేన్లు కానీ, ఒక పొలాలలో ఒక బొట్టు నీళ్ళు లేకుండా పోతున్నాయి. ఒకసారి మీకు చూస్తే కూడా తెలుస్తుంది. అదే
పైసలు పైసల విషయం కాడికి వచ్చే వరకు ఏఈ గారు
ఇక్కడ వచ్చిన లైన్ మ్యాన్ కూడా పట్టించుకుంటలేడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వస్తున్నాం వస్తున్నాం అని పగటికాపులు చేస్తున్నాడు తప్ప వచ్చేయలేదు, వాళ్ళు చేసేది లేదు. ఇప్పుడు ఆరు మాసాల నుంచి ఆ గద్దె కట్టి మేము చూస్తున్నాం అంటే సొంత డబ్బులతో నిర్మించుకున్న గడ్డ గద్దె ఇప్పుడు ట్రాన్స్ఫర్ పెట్టే గది లేదు. ఆ పోల్ కాబట్టి అట్లే ఉన్నాయి. ఇప్పుడు ఇంకో పెద్ద వానలు పడితే ఎటు అంగుతున్నాయో చూడండి ఒకసారి. ఆ వేసేందుకు ఏకేందుకు పని నడతలేదు, మన నడతలేదు. మీ విలేకరుల పట్ల ఒకటి చెప్తున్నా ఉన్నా, మాకు వెంటనే ట్రాన్స్ఫర్ మంజూరు చేయగలని కోరుతున్నాం.
ఆ విలేజ్ విడిచిపెట్టి కాసింపేట విలేజ్లో గత పదమూడు సంవత్సరాల క్రితం పోల్లు వేసిండ్రు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళా వేసిండ్రు. మేము అడిగితే ఇరవై ఐదు వేల రూపాయలు అడిగిండు ఏఈ. అందుకు ఈ ట్రాన్స్ఫార్మర్ సుతా ఈ రెండు నెలల నుంచి గత ఆగడానికి కారణం ఒక ఏ ఏ కారణం ఇక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఇవాళ ఖరాబ్ అయిన ట్రాన్స్ఫార్మర్ గత నాలుగు నెలల నుంచి ఇప్పటికీ మూడు సార్లు లోపల లక్ష కాలిపోయింది. ఇవాళ కాలిపోయింది. వాళ్ళు చేస్తామంటే మేము రిటర్న్ పంపించినాం. మాకు ఈ కొత్తగా పెట్టే ట్రాన్స్ఫార్మర్ను అది రెండు ఒక్కటేసారి చాలు చేస్తే మాకేమైనా పంటలు పండుతాయి, మా భూములు ఎండిపోకుంటుంటాయి, మా మక్కలు వారుతాయి, మాకు పొలాలు వారుతాయి, మాకు తిండి తినేటందుకు తిండి గింజలు పండుతాయి. మా మందం మేమన్నా రావాలి కదా.